టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఇంటా బయట కాకరేపుతుంది. కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో షేర్ చేసిన హెల్త్ టిప్స్ ఇప్పుడు కాంట్రవర్సీకి కేరాఫ్గా మారింది. హైడ్రోజన్ పెరాక్సైడ్ నెబ్యులైజేషన్ వాడకంపై శామ్ సూచించిన చిట్కాపై డాక్టర్లతో పాటు పలువురు ప్రముఖులు తీవ్రంగా మండిపడుతున్నారు. సమంత చెప్పినట్లు చేస్తే ప్రాణాలు పోతాయంటూ ప్రముఖ వైద్య నిపుణులు హెచ్చరించారు. అంతేకాదు సమంతను నిరక్షరాస్యులుగా అభివర్ణించారు. దీనికి ఆమె కౌంటర్ కూడా ఇచ్చారు. ఇక ఈ సమస్యకు ఎండుపడినట్లే కనిపించినా తాజాగా సమంత షేర్ చేసిన చిట్కా విషయంలో ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ గుత్తా జ్వాల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతరులకు సహాయం చేయాలనే మీ ఆలోచన మంచిదే, కానీ జరగరానిది ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అంటూ గుత్తా జ్వాల ఫైర్ అయ్యారు. సమంత పేరు ప్రస్తావించకుండానే గుత్తా జ్వాల ఈ కామెంట్స్ చేశారు. జనాలకు ఆరోగ్య సూచనలు ఇచ్చే సెలబ్రిటీలను ఒకే ప్రశ్న అడగాలని అనుకుంటున్నానని ఆమె చెప్పుకొచ్చారు. మీరు సూచించిన చికిత్స వల్ల అవతలి వాళ్ళు మరణిస్తే పరిస్థితి ఏంటని ట్విట్టర్ వేదికగా గుత్తా జ్వాల ప్రశ్నించారు. తాజాగా మరో నటి పూనం కౌర్ కూడా సమంత హెల్త్ టిప్స్పై స్పందించారు. గుత్తా జ్వాల ట్విట్టర్కు రిప్లై ఇచ్చిన ఆమె, ఇది సెల్ఫ్ గ్లోరిఫికేషన్ జ్వాల, దేన్ని అయినా అడ్వర్టైజ్ చేయొచ్చు అనే దానికి ఉదాహరణ అన్నారు. చాలామంది సెలబ్రిటీలు చక్కెర తీసుకోరు, కానీ వాళ్ళు మాత్రం చక్కెర ఉన్నటువంటి పదార్థాలైన చాక్లెట్లు, కూల్ డ్రింక్స్ విచ్చలవిడిగా ప్రమోట్ చేస్తూ ఉంటారన్నారు. ఇదంతా కేవలం డార్క్ రియాలిటీ అంటూ సమంత ఆరోగ్య చిట్కాలపై పూనం కామెంట్ చేశారు.